జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య.
పాంచాలి పంచభద్రుక ఏమంటివి ఏమంటివి? సార్ సార్ మీరు కూర్చోండి, మీరు ఇంకా షూటింగ్ మూడ్లోంచి బయటికి వచ్చినట్లేరు. అంటే మరి నన్ను నువ్వు కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తావు అనమాట. అదేంటి సార్, మిమ్మల్ని నేను కూర్చోమనే కదా అన్నాను. నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి, కాదని నోరు పనిచేసిందనుకో రీసౌండ్ వచ్చేలా కొడతా. అందుకే నేను భయపడుతున్నాను మిమ్మల్ని చూసి, చెమటలు కూడా పట్టేస్తున్నాయి సార్. భయపడు, భయపడతాం నీ ఆరోగ్యానికి మంచిది. కాదని నోరు తెరిచావో నీకు సావే గతి. అలాంటి చిన్నోడి మీద మరీ అంత పెద్ద పెద్ద డైలాగులు వినటానికి నాకే సిగ్గేసేస్తుంది. సిగ్గు కాదురా, నీకు భయం వెయ్యాలి. నువ్వు పెద్ద రాకాసి వంట కదరా. సార్ అది నేను చిన్న చిన్నోళ్ళకి రాకాసిని సార్, మీలాంటి పెద్దోళ్ళకి కాదు. మీరు ఏదైనా ఒక డైలాగు పెద్దది చెప్తే చాలు, నేను కళ్ళు తిరిగి పడిపోతాను. ఆహా ఆహాహా. చెప్పు మరి, ఏం బాలేదు? మా బావతో చెప్పి నీకు బాగు చేయించేస్తా. బావగారిలాగే మీరు కూడా ఇంకా మీ బావగారే ఎంఎం అనుకుంటున్నారా? మంచి చేద్దామని చూస్తే మధ్యలో అజ్జి పడతావేంట్రా జఫా. మంచి చెయ్యాలంటే ఎంఎం అవ్వక్కర్లేదురా జఫా. జఫా జఫా నా డైలాగ్ అది. తెలుగు భాషలో ఉన్న ఏ డైలాగ్ అయినా నా డైలాగే, నా తర్వాతే ఎవరైనా సరే. ఆ కిరీటం, మీ గద, ఏం సినిమా చేస్తున్నారు సార్? పౌరాణికం రా జఫా, పౌరాణికం చూసుకో. అదే సార్ పేరు పేరు ఈ గోలకృష్ణ పేరు చెప్తే తెలుగునాడంతా వణుకుద్ది. నా పేరు తెలియకుండానే నువ్వు ఏడ పెరుగుతున్నావా? తొక్కిబెట్టి నార తీస్తా బాడుకో జఫా. మీ పేరు కాదు సార్, సినిమా పేరు. నాలుక పిడచగట్టుకుపోతుంది, కొంచెం మంచినీళ్ళు తాగొచ్చు అంటారా? ఎక్కువే తాగు, ఎక్కువే తాగు. ఏది చేసినా భారీగా చెయ్యాలని మా నాన్నగారు చెప్పేవారు. ఆగు ఆగు, తాగుదా కానీ ఆగు. అది మరి ఆగాలి నువ్వు, నేను మళ్ళీ చెప్పేదాకా ఆగాలి. మీ నాన్నగారు ఇంకా ఏమేమి చెప్పేవారు సార్?
యారా నా మీదే ఎటకారమా? గద పెట్టి కొడితే గది అవతల పడతావు. జఫా అన్నారు జఫా. అది నా డైలాగ్ సార్, జఫా నా డైలాగ్. నా సినిమాలో నీకు డైలాగులు ఉండవు, ఓన్లీ వినడాలి. నోరు మూసుకుని వినరా జఫా. ఏ సినిమాలో ఇస్తున్నారు సార్ నాకు అవకాశం? ఏ సినిమాలో? మళ్ళీ ఎటకారం, మళ్ళీ మళ్ళీ ఎటకారం. ఇంటర్వ్యూలకి కూర్చుని కూర్చుని నీకు ఎటకారాలు బాగా ఎక్కువైపోయినారా జఫా. దించుతా దించుతా. ఈ గోలకృష్ణ తలుసుకుంటే నిన్ను ఎంతకు దించాలో అంతవరకు దించుతాడు. దించుతా జఫా. ఇంతకీ నేను మంచినీళ్ళు తాగొచ్చా సార్? యారా ఇంటర్వ్యూల్లో ఏకంగా మందే తాగుతావంట, మంచినీళ్ళకి నా పర్మిషన్ కావాలా నీకు? ఎటకారం ఎటకారం పెడతా, కోసి కారం పెడతా నీకు. మీలాంటి పెద్దోళ్ళ ముందు అవన్నీ నేను ఎందుకు చేస్తాను సార్? మీరు లెజెండ్, మీరు పెద్ద లెజెండ్. బిస్కెట్లు బాగానే వేస్తున్నావురా. నీ కత్తికి రెండు వైపులా పదునుందనమాట. అది అలా రా దారికి, అలా రా. కానీ ఎదిగో నీ బిస్కెట్లు నాకొద్దు, నువ్వే తీసుకో. మీ ఇష్టం వచ్చినన్ని సార్లు నన్ను జఫానండి సార్, కానీ ఒక్క సారి నాకు డాన్స్ మాస్టర్ కింద మీ సినిమాలో అవకాశం ఇవ్వండి సార్. మరి అది మరి జనం మీద నాకు బాగా కసి పెరిగి విరక్తి పెరిగాక బాగా ఆలోచించి అన్ని విషయాలు అవగతం చేసుకుని మరి అది మా నాన్నగారిని అడిగి కనుక్కొని ఏం చేయాలో అది నేను చేస్తాను రా జఫా. నాన్నగారిని అడిగా, అది ఎలాగ సార్? నాన్న నైట్ కల్లోకి వచ్చి చెప్తారు, పొద్దున్న నేను బయటకు వచ్చి ఆ పని చేస్తా. మీరు మహాత్ములు సార్, మీరు మహాత్ములు. ఈ బిస్కెట్ కూడా వద్దు, నువ్వే తీసుకోరా జఫా. అలాగే సార్, అలాగే. ఈ ఈ ధనస్సు కూడా షూటింగ్దేనా సార్? కాదు కాదు, నీ పిలక ఎగరగొడదామని తెచ్చాను రా. అమ్మో నా పిలక. మీ కాళ్ళు పట్టుకుంటా, నన్ను వదిలేయండి సార్, వదిలేయండి ప్లీజ్. అవసరమైతే నేను మీ కాళ్ళు పట్టుకుంటా. ఇంతలోనే కాళ్ళ బేరానికి వచ్చేసావు ఏరా? బుడ్డోళ్ళనైతే ఓ తెగ ఆట ఆడేసుకుంటావు. పెద్దోళ్ళంటే భయం ఉండాలి, ఆ మాత్రం ఉండాలి. అప్పట్లో మా నాన్నగారిని చూసి అందరూ అల్లల్లల్లగా వణికిపోయేవారు. జఫా ఎరా బొడ్డోళ్ళు అంటే నీకు ఎలా కులమా? అదంతా బొడ్డోళ్ళకి బొడ్డోళ్ళకి సార్.
ప్రతి బుడ్డోడికి కూడు గుడ్డ గూడు ఉండాలని మా బాబు చెప్తే, ప్రతి బుడ్డోన్ని వేధించుకుని వేపుడు చేసుకుని తినాలని మీ బాబు చెప్పాడంటారా జఫా? ఎవరి బాబు అయినా మంచి చెప్తారు. ఇన్నిసార్లు మీరు నాన్నగారు నాన్నగారు అంటున్నారు, కానీ మీ హాస్పిటల్కి అమ్మగారి పేరే పెట్టారు. మరి అది మరి క్యాన్సర్ అమ్మకు వచ్చింది, నాన్నకు రాలేదు. అదిరా జఫా, గుర్తుంచుకో, తెలుసుకో. ఒక్క మాట అడుగుతా సార్, మీరు మరి కోప్పడకూడదు. ఇంటర్వ్యూ అంటే మరి తప్పదు కదా. మా నాన్నగారు కూడా అప్పట్లో అంతే, ఇంటర్వ్యూ అంటే నువ్వు అడగాలి, నేను చెప్పాలి. జఫా అడగరా జఫా, అడుగు. Thank you sir, thank you sir. మీరు సినిమాల్లో డైలాగులు ఎరగదీసేస్తారు, కానీ బయటకు వచ్చి మమ్మమ్మ తత్త అంటారు, ఎందుకు సార్? సినిమాల్లో డైలాగులు చెప్తే నిర్మాత డబ్బులు ఇస్తాడు, బయట డైలాగులు చెప్తే ఎవడిస్తాడరా? మీ బాబు ఇస్తాడు నాకు. అందుకే డైలాగులు చెప్పను నేను ఫ్రీగా, అది తెలుసుకోరా జప్ప. అలాగే సార్, అలాగే, తప్పకుండా. మీరు గొప్పోడు సార్. ఫ్లూటు ఫ్లూటు లేడి ముందు ఊదు, పులి ముందు కాదు. సార్ మీరు ఫ్రీగా డైలాగులు చెప్పేస్తున్నారు సార్. డైలాగులే కాదు, ఒక్కోసారి ఫైట్లు కూడా ఫ్రీగా చేసేస్తా. చెయ్యమంటావా? చెయ్యమంటావా? ఒక్కసారి వెయ్యమంటావా నిన్ను? ఫ్రీగా వెయ్యమంటావా జఫా? మీరు కొట్టనంటే ఒక్క మాట సార్, ఒకే ఒక్క మాట, నేను కొట్టను, నేను నిన్ను కొట్టను. అలాగని ఎవరితోనూ కొట్టిపించకూడదు కూడా సార్. అలాగే కొడితే గిడితే నేనే కొడతాను నిన్ను, తేడా పడ వస్తే అది చూసుకుని అడుగు. సినిమా షూటింగ్కి వెళ్ళే ముందు మీరు కాళికాదేవి ఉపాసన చేస్తారని, ఆ సినిమా డైలాగు వెర్షను అది డబ్బింగు అంతా పూర్తయిపోయాక మళ్ళీ డైలాగులన్నీ ఇరగదీసేశాక మళ్ళీ తిరిగి యథాస్థితికి చేరుకుంటారని, మళ్ళీ ఇంకో సినిమా షూటింగ్ మొదలైతే మళ్ళీ అలాగే కాళికాదేవి ఉపాసన కవి కాళిదాసు చేసినట్టుగా మీరు కాళిదాసు లాగా కాళికాదేవి ఉపాసన చేస్తారని, మళ్ళీ ఎరగదీసేస్తారని, కానీ ఆ తర్వాత మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తారని ఇలా బయట ఒక పెద్ద పుకారు ఒకటి ఉంది సార్.
అందువల్లనే మీరు సినిమాల్లో చెప్పే గొప్ప డైలాగులు బయట రావట్లేదు అని ఒక పెద్ద పుకారు అయితే నేను విన్నాను సార్. అది నిజమే అంటారా? అది మీరు చెప్పండి సార్. అది మరి నేను మరి నీకు చెప్పేది ఏంటంటే, నువ్వు చెప్పిన సీను చాలా బాగుంది. మా రైటర్కి నెక్స్ట్ సినిమాలో ఆ సీను పెట్టమని తప్పనిసరిగా చెబుతాను. ఈ పాతిక వేలు చెక్కు నువ్వు ఉంచుకో. మహాప్రసాదం సార్, మహాప్రసాదం. మీ గురించి ఏదో అంటారు కానీ చాలా గ్రేట్ సార్. వద్దు సార్, ఈ బిస్కెట్ నేనే తీసుకుంటాను, నేనే తీసుకుంటాను నా బిస్కెట్.
బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య.